So hi friends, welcome to ASHA Talks. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియోకి ముందు ఒక వీడియో పెట్టాను కదా, గంగమ్మ జాతర, అందరూ చూసారని అనుకుంటున్నాను. అందరూ లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలా రోజులు అయింది కదా, అందరూ మర్చిపోయారేమో మన వీడియోస్ని. అండ్ ఇంకా మనకి వీడియోస్ వస్తూనే ఉంటాయి. అండ్ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీకి హెల్త్ బాగాలేదో ఏమో సంథింగ్ నాకు తెలీదు, బ్లడ్ అనేది డొనేట్ చేయమన్నాడు అనమాట. నేను మా తమ్ముడు వెళ్తున్నాము. అండ్ మీకు ఆ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను, చూడండి ఓకేనా. ఈ వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, వెళ్తున్నాం అనమాట. మేము ఆటో బుక్ చేసుకున్నాం, వెళ్తున్నాం. నేను మిమ్మల్ని తీసినప్పుడు అడగండి రా, ఎందుకు రా ఊరికే. బాయ్, ఓకేనా. ఏంటి ఇక్కడే అండి బ్లడ్ డొనేట్ చేసేది. సో ఇక్కడికి వచ్చేసామన్నమాట మేము. బ్లడ్ ఇక్కడ లేడీస్కి అనేది ఇక్కడ బ్లడ్ అనేది చెక్ చేస్తారంట. ఎందుకంటే లేడీస్కి బ్లడ్ తక్కువ ఉంటే బ్లడ్ డొనేట్ చేయొద్దని చెప్పారు. అందుకని నాకు చెక్ చేశారు. ఆల్రెడీ అయిపోయింది. అయిపోయాక వీడియో తీశారు జ్యోతిష్ అనమాట. నాకు 13 పాయింట్స్ ఉన్నాయి బ్లడ్ అనేది. మామూలుగా 12 అంటే కదా లేడీస్కి, నాకు 13 ఉంది, ఇవ్వచ్చు అని చెప్పారు. అందుకని ఇస్తున్నాం. ఇక్కడ అన్ని మన డీటెయిల్స్ అన్ని తీసుకుంటున్నారు. మీకు ఇంతకుముందు ఏమైనా సర్జరీ అయిందా, సేమ్ ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా ఇచ్చాను కదా, సేమ్ అలాగే తీసుకున్నారనమాట. డీటెయిల్స్ అనేది కూడా నేను మా బ్రో ఇచ్చా, మా తమ్ముడు ఇచ్చాము. అండ్ ఇంకా అన్నీ మన అడుగుతూ ఉన్నారనమాట. మీ ఫాదర్ నేము, ఏ ఏ పేషెంట్కి ఇస్తున్నారు మీరు బ్లడ్ అని చెప్పి అనేది అడుగుతూ ఉన్నారు. నెక్స్ట్ వెళ్ళి ఆడ వెళ్ళి పనుకోమన్నారనమాట.
ఏంటి బుక్ చేసాం అసలు?
సో ఇక్కడ ఏమైందంటే, పనుకునిన తర్వాత నాకు బ్లడ్ నరం అనేది దొరకలేదు. చాలా ట్రై చేశాడు ఆ బ్రో అనేది, చాలా ట్రై చేశాడు అనమాట. నెక్స్ట్ ఈ హ్యాండ్కి కూడా చూశారు, ఆహా సరిపోలేదు అంటే నరం అనేది నాకు దొరక, లేడీస్ కన్నా చాలా లేట్గా దొరుకుతాయండి, అసలు నాకు దొరకనే లేదు. మామూలుగా అయితే చాలా ఇబ్బంది పడ్డాడు అబ్బాయి. అండ్ ఇక్కడ ఇంకా ఈ ప్లేస్లో నుంచి ఈ పక్క ప్లేస్లో కూడా నన్ను అంటే మార్చేశారు. మార్చేసిన తర్వాత లాస్ట్కి ఏమైందంటే, స్కిన్కి అనేది గుచ్చేసారనమాట. చాలా పెయిన్ వచ్చింది. ఇంకా దొరకలేదు మేడం, అందుకని మేము అంటే స్కిన్కే ఇలా చేస్తామని చెప్పి స్కిన్కి గుచ్చేసి బ్లడ్ ఏదైనా ఇచ్చేసాం అనమాట. చాలా సాటిస్ఫాక్షన్ అయింది. బట్ ఆయన పెద్ద ఆయనకే అనుకుంటా, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ కాబట్టి అది అయిపోయింది. తర్వాత
మా నాన్న చెక్ చేసుకుంటారు.
ఎక్కద్దురా.
ఫ్రూటీ ఇస్తారా ప్లీజ్? చాలా.
ఏం మరి, ఏం మరి, ఏం మరి, ఏం మరి?
చాలా బ్రో.
పెయిన్
ఇదేనా?
వద్దు, వెనక్కి రా.
ఏమో అదే నాకు ఇచ్చాను బ్రో.
ఓకే, ఇక్కడ.
ఏ అట్టే పెట్టుకోలేట, ఇటు మనిషి కాబట్టి బాగుండదు.
రే అరద్దునరా.
చాలా ఆపరా ఇంకా.
నేను నీకు ఇంటికి వాడిని కట్టి చెప్తాను. నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావా?
రోజు ఇప్పుడు పెరికాను కొంచెం.
ఒకటి పెరికేసేయండి బ్రో, ఏం కాదు, కందిరి పడిపోవాలి రెండు రోజులు.
తీసుకోండి, తీసుకోండి, ఏం కాదు. ఏం కాదు, బాగున్నాను.
మళ్ళీ మీరైతే క్లోజ్ అందరికీ చాలా.
మా అక్క ఇచ్చేసి.
సో ఇక్కడ బ్లడ్ ఇచ్చేసి ఇక్కడ కూర్చున్నాను. కొంచెం కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి ఇక్కడ కూర్చున్నాం అనమాట. మా తమ్ముడికి బ్లడ్ ఇస్తూనే ఉన్నాడు, అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాము. అన్నమయ్య గౌడ్ చూడండి, అన్నమయ్య గౌడ్ కూడా ఇస్తామన్నాడు, కానీ బట్ మేమే వద్దని చెప్పాము. అదే చెప్తూ ఉన్నాను అనమాట నేను.
నేను ఇచ్చింది.
<laughs> నువ్వు కూడా ఇచ్చింటే బాగుంది. ఇందా చెప్పు, ఏమన్నా చెప్పు, చెప్పురా.
ఆ వద్దు, నేను ఇచ్చింటేనా ఇక ఆయనకు.
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మా తమ్ముడు యాక్టర్ అని చెప్పి ఇక్కడ వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. బాబీకి తెలియకుండా నేనే వీడియో తీసేసాను అనమాట. వీళ్ళు చూడండి, నాకు మధ్యలో చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారు.
రండి.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామంటే నా ఫోన్కి పౌచ్ తీసుకునేదానికి వెళ్ళాను అనమాట. అందుకే ఇక్కడ చూపిస్తూ ఉన్నా.
So friends, good evening. Oil పెట్టుకుంటున్నాను అనమాట నేను. హెయిర్ అయితే పోతుంది, అందుకే కొంచెం సగం ఎగర ఎగిరిపోయింది. వీడియో ఆన్ చేసింది జాల సాంగ్ వచ్చేస్తున్నారు. ఏరా అయ్యో అబ్బో, మీసాలు తిప్పేది చూడు మమ్మీ. ఏయ్ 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 నా స్వామి రంగా ఏయ్.
హలో ఫ్రెండ్స్, ఎట్టున్నారు? ఎట్టున్నారు? బాగున్నారా అంతా?
ఇప్పుడు వాళ్ళైనా చెప్తారా ఎట్లున్నావు అని ఇప్పుడే?
అంతా ఏం చేస్తున్నారు?
నువ్వు ఏడ హైట్లో ఉంటివి? ఏరా మాట్లాడు.
అంతా బాగున్నారా?
బాలేదు, బాలేదురా.
ఎలా మాస్?
ఏరా మాసా? ఊరా మాస్ లేదా? ఊరా మాస్ అను.
ఏం చేస్తున్నారు? అంతా బాగున్నారా? తిన్నారా? నిద్రపోయారా? అంతా బాగున్నారా? లేచారా? టీ తాగినారా? వడలు తిన్నారా?
సాంబ్రాణి వద్దులే.
అంతా చేసినారా? నచ్చేటి చేసుకుని, లేకుంటే మా ఇంటికన్నా వచ్చి బిల్లు కొట్టండి.
మమ్మీ రే సర్ప్రైజ్ అన్న చేసుకొని, ఛీ, నాకు నోరు తిరగలే, సబ్స్క్రైబ్ అన్న చేసుకొని మా ఇంటికి వచ్చి బెల్లన్న కొట్టండి అంటారా.
ఎక్కడ పోయేస్తారు మీరు?
గాయ్స్, ఈ వీడియో ఇక్కడికే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే బ్లడ్ డొనేట్ చేసే వీడియో ఇక్కడితో ఫినిష్ అవుతుంది అనమాట. అండ్ ఈరోజు మేము టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాము. అది 99% వెళ్తాము, 1% ఏదో డౌట్లో ఉన్నాం అనమాట. కానీ ఈ కాస్ట్యూమ్లోనే ఆ వీడియోలో కూడా వస్తాను. మళ్ళీ ఏంటి ఈ కాస్ట్యూమ్లోనే వచ్చానని మాత్రం అనుకోకండి, ఎందుకంటే మళ్ళీ షార్ట్ చేస్తున్నాను కాబట్టి ఇంకా స్నానం, ఇంట్లో పని అవన్నీ ఉంటాయి కాబట్టి ఈ వీడియోతోనే కంటిన్యూ అవుతాను. ఓకేనా? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ గంట కొట్టండి. నేను ఇప్పుడు టీ పెడుతున్నాను, టీ తాగాక ఇంకా ఆ వీడియో అనేది నేను షార్ట్ చేస్తాను. ఓకేనా? బాయ్.